హాయ్ అండి, welcome to Devi vlogs. ఈరోజు మన వీడియోలో పాతకాలంలో చేపల పులుసు ఎలా చేసేవాళ్ళో ఈరోజు మనం చూడబోతున్నాం. ఇలా గనుక మనం చేపల పులుసు చేసుకున్నామంటే ఏ చేపతో చేసినా కానీ చేపల పులుసు చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే పర్ఫెక్ట్గా కుదురుతుంది. దీనికోసం మనం ఒక కేజీ చేపలను తీసుకుని రెండు మూడు సార్లు వాష్ చేసుకుని, లాస్ట్ టైం వాష్ చేసేటప్పుడు ఉప్పు నిమ్మరసం వేసి వాష్ చేసుకుంటే జిగురు నీచు వాసన లేకుండా ఉంటాయి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లోకి హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, అలాగే రెండు టీ స్పూన్ల కల్లుప్పును వేసుకోండి. మీ దగ్గర కల్లుప్పు లేకుంటే ఈ ప్లేస్లో సాల్ట్ అయినా వేసుకోవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ నూనె కూడా వేసుకుని పసుపు కారం అన్నీ కూడా చేపలకు పట్టేటట్లుగా బాగా అప్లై చేసుకోండి. ఇలా ఉప్పు కారం పట్టించుకున్న చేపలను పది నుంచి పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని ఒక గిన్నెలో వేసి వాష్ చేసుకుని మళ్ళీ నీళ్ళు పోసి నానబెట్టుకుందాం. ఈ చేపల పులుసులోకి చింతపండు కొంచెం ఎక్కువగానే పడుతుందండి. మూడు మీడియం సైజులో ఉండే ఉల్లిపాయలను తీసుకుని మిక్సీ జార్లో వేసుకుని కొంచెం కోర్సుగా బ్లెండ్ చేసుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా గ్రైండ్ చేసుకుని తీసుకోండి. అలాగే నాలుగైదు పచ్చిమిరపకాయలను మధ్యకి చీల్చుకుని తీసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వెడల్పాటి గిన్నెను పెట్టుకోండి. చేపల కూర కోసం ఎంత వెడల్పుగా ఉండే గిన్నెను తీసుకుంటే అంత మంచిదండి. కాబట్టి వెడల్పుగా ఉండే గిన్నెని తీసుకోండి. నాలుగైదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లి ముద్దను వేసుకోండి. అలాగే మధ్యకి చీల్చుకున్న పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని వేయించుకోండి. ఉల్లిపాయలను లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈలోపు మనం చేపల పులుసులోకి మసాలాను ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇక్కడ రోట్లో దంచుకుంటున్నానండి. మీరు సేమ్ ప్రాసెస్ మిక్సీలో అయినా చేసుకోవచ్చు. రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, రెండు టేబుల్ స్పూన్ జీలకర్ర, పది నుంచి పన్నెండు వెల్లుల్లి రెమ్మలు వేసుకుని దంచుకోండి. చేపల కూరలోకి జీలకర్ర ఎక్కువ వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కోర్సుగా దంచుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మసాలాను గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలు లైట్గా వేగిన తర్వాత ఒక టమాటాను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని టమాటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోండి. టమాటాలు సాఫ్ట్గా అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం పేస్ట్ని వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఆయిల్ ఇలా సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న చేపలను వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారంను వేసుకోండి. మనం ముందుగానే పసుపు, కారం, ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు చూసుకుని వేసుకుంటే సరిపోతుంది.
చేపల పులుసులోకి కారం కొంచెం ఎక్కువగానే పడుతుందండి. చేపలు మనం ఫ్రై చేసుకున్న ఉల్లిముద్ద అంతా బాగా కలిసేటట్లుగా ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి రెండు నిమిషాల పాటు ఉడికించుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తీసుకుని మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసంను పోసుకోండి. పులుసు పోసుకున్న తర్వాత ఇలా గిన్నెతో సహా కలుపుకోవాలి. ముందు కొంచెం చిక్కగా పోసుకోవాలి, అప్పుడే చేపలకు పులుపు బాగా పట్టి చేప ముక్క టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ మిగిలిన చింతపండులో నీళ్లు పోసుకుని చింతపండు రసంను పోసుకోండి. మొత్తం మీద హాఫ్ లీటర్ వరకు నీళ్ళని తీసుకోండి. నీళ్లు పోసుకున్న తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న ఫిష్ మసాలాను వేసుకుని అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని చేపలను ఈ విధంగా మధ్యలో గరిటె పెట్టకుండా కలుపుకోవాలి, లేకపోతే చేపలు విరిగిపోతాయండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పది నుంచి పదిహేను నిమిషాల పాటు కుక్ చేసుకోండి. ఆ తర్వాత మనం మూత తీసి చూస్తే ఆయిల్ ఇలా పైకి తేలుతుందండి. చేప ముక్క కూడా చక్కగా ఉడికి ఉంటుంది. మీరు కొంచెం మసాలా ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకుంటే ఒక టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా వేసుకోండి. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఫైనల్గా సన్నగా తరిగిన కొత్తిమీరను వేసుకుని కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. chepala pulusu వేడివేడిగా సర్వ్ చేసుకునే దానికన్నా చల్లారినాక సర్వ్ చేసుకుంటేనే పులుపు కారం అంతా కూడా ముక్కలు పట్టి బాగుంటుంది. అంతేనండి, ఎంతో రుచికరమైన అమ్మమ్మల కాలంలో చేసే పాతకాలం నాటి చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ చేపల పులుసును మీరు కూడా ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు, అంత బాగుంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మన రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching. Next మీకు ఏ రెసిపీ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.